తెలంగాణలో నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. ఆర్టీసీలో ఖాళీలను భర్తీ చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. త్వరలోనే 3,038 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామన్నారు. పోస్టుల భర్తీకి ఇప్పటికే ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని మంత్రి వెల్లడించారు. బస్ డ్రైవర్లతో పాటు పలు విభాగాల్లో పోస్టుల భర్తీ చేయబోతున్నారు. కొత్త బస్సుల కొనుగోలు అనంతరం ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మొదలవుతుందన్నారు మంత్రి పొన్నం. కాంగ్రెస్ పాలనలో నిరుద్యోగులకు పెద్దపీట వేస్తూ దాదాపు 60,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేశామన్నారు మంత్రి పొన్నం. మరోసారి భారీ స్థాయిలో ఉద్యోగాల నోటిఫికేషన్ను జాబ్ క్యాలెండర్ ప్రకారం విడుదల చేస్తామన్నారు. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, బాగా ప్రిపేర్ కావాలని సూచించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఆర్టీసీలో తాత్కాలిక ఉద్యోగులను తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో ఉద్యోగాలను తీసుకున్నది లేదు. తాజాగా మంత్రి చేసిన ప్రకటనతో నిరుద్యోగుల్లో ఆనందం నింపింది. ఇటీవలి కాలంలో 3,000 మంది ఉద్యోగులు ఆర్టీసీలో రిటైర్డ్ అయినట్లు సమాచారం. దీంతో ఆ పోస్టులను భర్తీ చేయాలని ఉద్యోగ సంఘాలు ఎప్పటి నుంచో కోరుతున్నాయి. త్వరలో దీనికి మోక్షం లభించనుంది. తాజా పోస్టులలో ఎక్కువగా డ్రైవర్ ఉద్యోగాలు ఉన్నాయి. ప్రస్తుతం బస్సుల సంఖ్య పెరుగుతుండగా డ్రైవర్ల సంఖ్య తగ్గిపోయింది. ఈ పరిస్థితుల్లో 2,000 మంది డ్రైవర్లను తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. 2,000 డ్రైవర్ పోస్టులు, 743 శ్రామిక ఉద్యోగాలు, 84 deputy superintendent, 114 deputy superintendent, 25 depot manager, assistant traffic manager, 18 assistant vehicle engineering పోస్టులు, 23 assistant engineer, 11 section officer, 6 account officers, 7 medical officers general, 7 medical officers specialist పోస్టులు ఉన్నాయి.